చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, లోకేష్ కుటుంబాన్ని బంగారు కుటుంబం చేసుకుంటారేమో కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్లో ఒక్కరికైనా చేస్తారన్న నమ్మకం లేదు. నాకే కాదు ప్రజలకు కూడా లేదు అనేది మొన్న ఆయన మీటింగ్ జరుగుతుంటే ప్రజలందరూ లేచి వెళ్ళిపోవటం మనం కళ్ళారా చూసాం. మీటింగ్కి వెళ్ళే ముందేమో పిల్లలందరినీ, పిల్లలు మీటింగ్కి రండ్రా, ఆడాళ్ళు మీటింగ్కి రండ్రా అని రోడ్లో ఆయనే ఒక సీఎంఏ అందరినీ అడుక్కునే పరిస్థితి. అండ్ ఆయన మాట్లాడేటప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారంటే అర్థం ఏంటి? తానిచ్చిన వాగ్దానాలు ఏదీ నెరవేర్చని ఈ పెద్ద మనిషి మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్పడమే పనిగా పెట్టుకున్నాడు. వీటి వల్ల ఏ ఉపయోగం లేదు అనేది ప్రజలకే అర్థమైపోయింది. మనం చెప్పడం కన్నా మనం చెప్పక ముందే వాళ్ళు అర్థం చేసుకొని వెళ్ళిపోవటం అనేది కళ్ళారా కనిపిస్తుంది. అండ్ pawan kalyan గారు ఎక్కడ నిద్రపోతున్నారో నాకైతే అర్థం కాలేదు. మొన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన వెకిలి డ్రామాలకి, వెకిలి డాన్సులకి వచ్చి పడి పడి నవ్విన వ్యక్తి ఈరోజు తిరుమలలో మద్యాన్ని అమ్ముతూ విచ్చలవిడిగా తాగుబోతులు మాడవీధుల్లో తిరుగుతుంటే, అలిపిరి చెక్పోస్ట్ దగ్గర గంజాయి దొరుకుతుంటే ఈ సనాతన యోధుడు ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు ఈరోజు తిరుమల మెట్లు కడగట్లేదని ప్రశ్నిస్తున్నా. ఒకవైపు ఫార్మసీ విద్యార్థిని ఏజీఎం దీపక్ వేధించి ఆమె చావుకు కారణమైతే మాట్లాడు, ప్రశ్నించడు. ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగితే అక్కడ నేనుంటాను, వాళ్ళకి అండగా నిలబడి తప్పు చేసిన వాడిని శిక్షిస్తానన్న వ్యక్తి ఈరోజు ఎక్కడ నిద్రపోతున్నాడు కుంభకర్ణుడిలాగా నేను అడుగుతున్నా. వెకిలి డ్రామాలకి నవ్వటానికి సమయం ఉంది కానీ నీకు ఓటేసిన ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయాలి, నిన్ను నీ మాటల్ని నమ్మిన మహిళలకి ఈరోజు అండగా నిలబడి రక్షణ కల్పించాలి. సనాతన యోధుడని చెప్పుకోవటమే కాదు, తిరుమలలో జరుగుతున్న అన్యాయాల్ని ప్రశ్నించి అవి అరికట్టాల్సిన బాధ్యత నీ మీద లేదా అని కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నాం.
జనసేన పార్టీ ఈరోజు పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు బిల్ సందర్భంగా రెండు ఎంపీలు కలిగిన జనసేన పార్టీ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఇది చేస్తుందండి వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ బిల్కి. దాని గురించి మీరేమంటారు?
ఈరోజు వాళ్ళు చేస్తున్న కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదర సోదరి మనలందరూ కూడా గమనిస్తున్నారు.
అసలు pawan kalyan లాంటోడు మొన్న ఇఫ్తార్కి రాకుండా తప్పించుకోవడం చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఏ విధంగా బీజేపీకి భయపడి ఆయన ఈరోజు ఇఫ్తార్ విందుకు పోలేదో మనం చూసాం. అలాంటి వ్యక్తి ఈరోజు ఓటు వేయకుండా ఉంటాడని ఎవరు అనుకోరు. కానీ వీళ్ళకి ఖచ్చితంగా ముస్లిం సోదర సోదరుమణులు త్వరలో బుద్ధి చెప్తారు, చంద్రబాబు నాయుడుకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ.
మేడం, గతంలో మంత్రులుగా పనిచేసిన మీలాంటి వారితో సహా అందరి మీద ఈ కూటమి ప్రభుత్వం కేసులు పెడతా ఉంది. ముఖ్యంగా మీ మీద కూడా ఒక కేసు ఏదో పెట్టినట్టున్నారు కదా, ఎందుకు ఇట్లా టార్గెట్ చేస్తుంది?
అదే అంటున్నాను కదా, బలమైన నాయకత్వాన్ని, బలమైన వాయిస్ని తొక్కేయడానికే ఈ తప్పుడు కేసులు పెట్టడం, భయభ్రాంతులకి గురి చేయటం. ఈరోజు వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ ఫెయిల్యూర్ అయ్యారు, అది ఎవరు మనం అడగకూడదు. లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అయ్యారు, అది మనం ఎవరము అడగకూడదు. అలాగే ఒక్క ఏడాదిలోనే లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పులు చేసి ఆ డబ్బు ఒక సంక్షేమ పథకం ఇవ్వకుండా ఎవరి జోబుల్లోకి వెళ్తుందో ఎవరు ప్రశ్నించకూడదు. అలా ప్రశ్నించే ఏ గొంతైనా కేసు పెడతాం, లోపలేస్తామని భయపెట్టడం. నిజంగా తప్పు చేసి ఉంటే, ప్రూఫ్ ఉంటే దానికి తగ్గ కేసు పెట్టండి, శిక్ష అనుభవించడానికి ఎవరైనా రెడీగా ఉన్నాం. అంతేగాని దొంగ కేసులు పెట్టి మ్యానిపులేట్ చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటే భయపడే వాళ్ళు ఎవరూ లేరు. ఈరోజు ఆయన పెడుతుంటే నవ్వుతున్న వాళ్ళ ఎమ్మెల్యే, ఎంపీలు, మినిస్టర్లకి రాబోయే కాలంలో మేము నవ్వుతాం. అప్పుడు మీకు తెలుస్తుంది ఆ నవ్వు వెనక బా నవ్వితే ఎలా ఉంటుందో.
అక్
రోజా అక్కయ్య అంట ఏమంటావు ఆ అమ్మాయిని రోజా గారిని?
ఏం మే రోజా అంట.
ఆ?
ఏం మే రోజా, మన నెల్లూరు పక్కన మ్యా అంటే అదొక గౌరవంలే, అదొక మాదిరి గౌరవం.
ఆ. ఏమ్మా? ఏమే?
ఆ ఏం మ్యా అంటే ఎవరినైనా కొంచెం క్లోజ్ గా ఉంటే అక్క అంటే కొంచెం హీరోయిన్ కదా, అభిమానం కదా, అందుకని నా ప్రేమ కొద్దీ ఏం మే రోజక్క నువ్వు మళ్ళీ వచ్చేసినా అని అభిమానంతో మాట్లాడతాం.
ఆహా. ఉమ్. ఉమ్.
ఆంకి నాకు పర్సనల్గా ఎలాంటి లేదు కదా.
ఉమ్.
సో అక్కకి నాకు అక్కకి నాకు రోజక్కకి నాకు పర్సనల్ గా ఏం లేవు కదా.
ఆంటీ అన్నావా అక్క అన్నావా? ఆ, అక్క, రోజక్క.
సో ఎట్లయినా యాక్టర్ యాక్ట్రెస్ కదా, తను హీరోయిన్ యాక్టర్, మేము కూడా యాక్టర్స్ గా వస్తా ఉన్నాము.
ఉమ్. ఉమ్. అవును.
సో కొంచెం ఆ అభినయ సంబంధం ఉంటది కదా, అందుకు ఆ ఇదితో ఏం మే రోజక్క ఏంది మళ్ళీ మాట్లాడుతా ఉండవని ఆ బాండింగ్ కొంచెం పెంచుకోవడానికి కోసం కదా మాట్లాడేది నేను.
ఉమ్. ఆ, మరి నీ మీద కేసు ఎడితే?
కేసు ఎందుకు వేస్తారు?
ఆ, మరి నువ్వేమో విమర్శిస్తే చేయరేంటి మరి?
విమర్శిస్తే కేసు వేస్తారా?
ఆ, అంటే పాలన బాగాలేదు, బోడు మంది ఏమి సరిగ్గా లేదు, చంద్రబాబు నాయుడు చేసింది లేదు, pawan kalyan చేసింది ఏమి లేదు చెప్తుంది ఆవిడ.
విమర్శిస్తే కేసు వేసే పని అయితే ఆవిడ చెప్తుంది. ఎందుకు అని అంటే ఏదో ఒకటి పని కావాలి కదా, పనిలేని మంగళోడు పిల్లి తల కొరిగిండనే, ఇప్పుడు ఏమి లేకపోయా పాపం.
ఆ, ఆ, ఉమ్,
సో డబ్బులకు బాగా దోచుకోవడానికి మరిగుండేవాళ్ళ, ఇప్పుడు ఏమి లేకపోయా, ఎట్లా అబ్బాయి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలా అంటే ఇప్పుడు ఈ విధంగా మాట్లాడితే కదా, ఆ పక్కన పైనుంచి మా జగన్ అన్న ప్రెజర్ చేస్తా ఉండలా, ఏంది మేము మాట్లాడితే కదా, మాట్లాడకుండా పోతే ఎట్లా, నువ్వు ఏదో ఒకటి మాట్లాడిపోయి దుడ్లు బాగా తీసుకున్నావు కదా, ఇది మంత్రిగానో ఏదో చేసింది కదా ఆవిడ, ఆ టూరిజం మంత్రిగా బాగా దుడ్లు సంపాదించుకున్నావు కదా, మాట్లాడకపోతే అట్ట పోయి మాట్లాడమే అని చెప్పి ఒక డెప్పకాయ అయ్యేసరికి మళ్ళీ వచ్చిండేది.
ఉమ్, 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 అవును, టూరిజం మంత్రి. వచ్చిందా?
ఆ
నేను తిరుపతి వెళ్ళా సీత, తిరుపతి వెళ్ళేసరికి అక్కడ మా రోజు కనబట్టలేదు, అత్తమానం వచ్చేసేదండి. ఇప్పుడు రావట్లేదు అంటున్నారు వాళ్ళందరూ. ఏంటంటావు ఇప్పుడు తిరుపతి అమ్మో అస్తమానం వెళ్ళిపోయారండి జనాలతో.
వెంకటేశ్వర స్వామి ఆ వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద వెండి వెండితో మరి బంగారం పోతుతో ఒక వెంకటేశ్వర స్వామిని పెట్టింది. అంటే అంత మాత్రం బంగారం వెండితో వెంకటేశ్వర స్వామిని పెడితే చేసిన తప్పులు నొప్పి అయిపోతాయా? నీకు నాకు తెలియకపోవచ్చు కానీ పైన భగవంతుడు తెలుసా? మన లోపల ఉన్న అంతరాత్మ ఒకటే, గుళ్ళో ఉన్న దేవుడు ఒకటే.
అమ్మో.
నాకు సంబంధించి ఇద్దరికి తెలుస్తుంది. ఇక్కడ నాగా నేను ఏది తప్పు చేస్తున్నా నా మనసాక్షి తెలుసు, లోపల ఉన్న భగవంతుడికి కూడా తెలుసు కదా. సరేలే ఇప్పుడు నువ్వు పదవిలో ఉండవు కాబట్టి వస్తుండవు కదా మే, రా వచ్చి మొక్కో, వాళ్ళకి వీళ్ళకి దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, పోనీలు ఎన్నో కొన్ని లక్షలు తీసుకుని దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, సరేలే నీ కథ మళ్ళీ చూస్తానని చెప్పా. అలా తోసేసాడు అంతే,
అంటే మొత్తం ఓడిపోయింది.
అయిపోయిందిగా.
అమ్మా, ఎందుకంటే pawan kalyan గేట్ కూడా తాకనీనంది కదా,
ఆ డిపాజిట్లు కూడా రాలేదు కదా. అందుకే కదా దేవుడు దేవుడే ఉన్నాడు.
ఎవరు తాకనీయలేదంట మా రోజక్కనే.
అవును, మా రోజు ఎక్కడనే దాకనీయలేదుగా.
అయ్యయ్యో, అంటే అలా అంటే దేవుడు కూడా అలా చేశాడేంటి?
మరి అంతే కదా, దేవుడు సాక్షాత్ అక్కడ ఉండేది. అందరూ అనుకుంటారండి వెంకటేశ్వర స్వామి కొండపైన ఉండేది జస్ట్ విగ్రహం అని అనుకుంటారు, రాతి విగ్రహం అని అనుకుంటారు. లేదు లేదు, మనసు పెట్టి ఎతికితే కనిపిస్తుంది అది కరెక్ట్ గా అక్కడ ఉండేది సాక్షాత్తు మనిషే అని అందరికి తెలుసు.
అమ్మో.
దాన్ని అందరికి ఏమి ఇయ్యాలో వడ్డీతో సహా ఇచ్చేస్తాడు. రాజకీయంలోకి ఇంక రోజా ఇంక రాలేదుగా. ఇంకా ఏ ప ఈ నెక్స్ట్ ysrcp లో తను పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా నో ఎమ్మెల్యే నో మంత్రి,
నెక్స్ట్ టైం కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో
తన లైఫ్లో రాలేదు. చెప్తున్నాను కదా, ఈ టీవీ భారతీయ టీవీ స్టూడియో మీదుగా చెప్తున్నాను కదా, నెవర్.
నాకు అలా అనిపించట్లేదు. మళ్ళీ
నేను మళ్ళీ కానీ వస్తుందనుకో ఇదే ఇదే టీవీ ఛానల్కి వచ్చి మీకు క్షమాపణ చెప్తా, మీ టీవీకి క్షమాపణ చెప్తా. నాది ఆ రోజు రాంగ్ టికెట్ టికెట్ ఇచ్చినప్పటికీ కూడా గెలవదు అంతే.
మళ్ళీ గెలిస్తే కానీ టికెట్ ఇస్తే కానీ గెలవదు. అక్కడ బ్రహ్మాండం విశాఖపట్నంలో బ్రహ్మాండ ఐదు వందల కోట్లు పెట్టి బ్రహ్మాండ బిల్డింగ్ కట్టింది రిషికొండ మీద. మరి విన్నావా నువ్వు?
విన్నాను విన్నాను. అదంతా ఎవరి మన సొమ్మే కదండి,
సొమ్మైనా మరి మా టూ టూరిజం మినిస్టర్ చేసింది ఆవిడ.
మినిస్టర్ చేసింది. అదేమైతే అంటుంది కదా, ఏం చెప్తా ఉంది మన పోటీలు ఎవరైనా విమర్శిస్తే ఏం చెప్తా ఉంది? అక్కడ ఇంతకు ముందు ప్రధాన మంత్రులు గవర్నర్లు వాళ్ళు వస్తే ఉండడానికి నీకు చెప్పినారా? ఇంతకు నీకు చెప్పినారా మా కోసం పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టి అని?
రోడ్డు మీద కూకున్నారు వాళ్ళు అప్పుడు.
అక్కడ ఎంత విలాసవంతంగా ఆ టబ్బులు అవెంత టీవీ ఛానల్ కనపడతా ఉంటే ఆశ్చర్యం వేసిందండి.
అవును.
ఆ అలాంటి గురించి మాట్లాడుకుంటే అసలు టబ్బులంట, అవంట, ఇవంట, బెడ్లంట, అది అంత విలాసవంతంగా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఒక్క రూపాయి వీళ్ళ దగ్గరికి పోనీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారే కదా అదంతా పెట్టేది, మా జగన్ అన్నే కదా. మరి జగన్ అన్నకు తెలుసు కదా ప్రజల సొమ్ము అంతా నొక్కేసా ఐదు వందల కోట్లు ఎందుకంటే ఆడ ఏం చేయాలంటే పోలవరం కంప్లీట్ చేయకూడదు ఆ డబ్బులతో.
అవును.
ఇప్పుడు రిషికోటను గుండు కొట్టించి కట్టమని ఎవడు చెప్పినాడు?
అవును.
ఆడ టూరిజం ప్లాన్ చేసేది నువ్వా? ఆ పోలవరం కంప్లీట్ చేయొచ్చు కదా, ప్రత్యేక హోదా పోయి అడగచ్చు కదా, ఆ సిబిఎస్ రద్దు చేయొచ్చు కదా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయొచ్చు కదా, ఐదు వందల కోట్లతో ఎందుకు చేయలేమా? ఆ ఇట్లాంటి సన్నాసులు ఉంటే యాడ్ చేస్తారు చెప్పండి, యాడ్ డెవలప్ అయింది రాష్ట్రం.
అంటే భయపడదంటావా ఇప్పుడు? అంటే క్షమించమని శ్రీరెడ్డి అని ఒక ఆవిడ ఉంది, ఆవిడ అన్నట్టుగా ఈవిడ క్షమాపణ చెప్పదంటావా రోజక్క? క్షమించండి నా తెలియకన్నాను అలాగని కానీ క్షమాపణ చెప్ప అడగదంటావా?
ఎవరు ఎవరు రోజక్క క్షమాపణ చెప్పదు, చెప్పదు.
రోజా చెప్పదా? నా తెలియకన్నాను
తెలియకన్నా తెలిసిన కన్నా తన క్షమాపణ చెప్పదు.
చెప్పదు.
ఆహా, గెలవకపోయినా పర్వాలేదు, వచ్చి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి క్షమాపణ చెప్తే అది ఇంకా చాలా వీపీ అవుతుందిలా, అందుకని వివిపి.
సో ఆహా, విపియా వివిఐపి అంటారా? వివిపి. అమ్మో.